Hello everyone, welcome back to Bharathi Ladies fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియో అయితే మటుకు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఏంటి అనేది ఆల్రెడీ thumbnail చూసేశారు కదా. సో 3D flowers గురించి అండి. 3D flowers గురించి ఎంతమందికి ఎన్ని రకాలుగా డౌట్స్ వచ్చాయంటే అన్ని రకాలుగా డౌట్స్ వచ్చేసేసాయి. టోటల్గా కూడా కొంతమంది బిగినర్స్కి అయితే మటుకు మేడం అసలుకి ఎలాగ తీసుకోవాలి, క్లాత్కి మీరు ఆపోజిట్లో తీసుకుంటున్నారా లేదని చెప్పేసి అంటే సెల్ఫ్లో తీసుకుంటున్నారా, కాంబినేషన్స్ ప్లీజ్ అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యండి అని చెప్పేసి అని అయితే మటుకు రిక్వెస్ట్ చేశారు. సో అందుకోసం అని చెప్పేసి అని ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పేసి అని చెప్పాను. ఇప్పుడైతే మటుకు మనం ఒక కస్టమర్కి అయితే మటుకు మనము 3D flowers అయితే రెడీ చేసామండి. సో అయితే ఫ్లవర్స్ రెడీ చెయ్యక ముందే క్లాత్ మీద ఉన్నప్పుడే మీకు క్లియర్గా అయితే మటుకు చూపించేసి అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చూపించి అయితే మటుకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఉన్నాను. ఎందుకోసం అని చెప్పేసానంటే ఫ్లవర్స్ కట్ చేసేది, తర్వాత స్టిచ్చింగ్ చేసేది మీకు షార్ట్లో అయినా అప్లోడ్ చేయొచ్చు. బట్ చాలా మందికి కలర్ కాంబినేషన్స్ గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. మేడం మీ బ్లౌజెస్ 3D flowers ఎందుకంత హైలైట్గా కనిపిస్తున్నాయి, కాంబినేషన్స్ ఎలా తీసుకుంటున్నారు, కింద ఆపోజిట్ క్లాత్ పెడుతున్నారా ఏది అనేది ఇలాగ రకరకాలుగా డౌట్స్ ఉన్నాయి. అందుకోసం ఈ వీడియోలో అయితే మటుకు మొత్తం క్లారిటీ అయితే మటుకు ఇచ్చేసేస్తాను. లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో యాక్చువల్లీ 3D flowers వెయ్యాలని చెప్పేసి అంటే కూడా ముందు మనము శారీని సెలెక్ట్ చేసుకునే విధానంలో ఉందండి. కస్టమర్ ఎవరిదైనా కానీ బ్లౌజ్ చూసేసి మనకు కస్టమర్ ఆ 3D work blouse అడిగారు అని చెప్పేసి అని అంటే కూడా ఆ శారీకి మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పేసి అన్న సజెషన్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళకు ఓన్లీ డిజైన్ అయితే నచ్చిండొచ్చు, కానీ ఆ శారీకి మ్యాచింగ్ అవుతుందా లేదా అని చెప్పేసి అనేది వాళ్ళకి ఐడియా ఉండదు కదా. సో ఆ శారీకి మ్యాచింగ్ అవుతుందా లేదా అని చెప్పేసి అనే ఫస్ట్ మనకు ఆ ఐడియా అయితే మటుకు మనకు ఉండాలి, ఓకేనా, వాళ్ళకి సజెషన్ ఇవ్వడానికి. ఇక్కడ చూడండి శారీ అయితే మటుకు టోటల్ గా కూడా మొత్తం అంతా కూడా ఇలాగా ఫ్లవర్స్ లీవ్స్ తో వచ్చేసేసింది. కింద వచ్చేసేసి మనకు శారీ బార్డర్, ఓకేనా. సో ఇలాగా ఉన్న శారీకి మనకు కస్టమర్ అడిగినప్పుడు ఓకే మనకు శారీలో టోటల్ గా కూడా ఫ్లవర్స్ లీవ్సే కాబట్టి సో ఆ ఫ్లవర్స్ తీసుకున్నా కానీ మనకి ఎగ్జాక్ట్ గా కూడా మ్యాచ్ అవుతుంది, ఓకేనా. సో అదే లేకోకోకుండా ఓన్లీ ప్లెయిన్ శారీ తీసేసుకొని మనం ఓన్లీ 3D flowers వేసామని చెప్పేసి అంటే అది చాలా సింపుల్ గా అయిపోతుంది. సో అలాగా శారీకి బట్టి కూడా మనము డిజైన్ అనేది కంపల్సరీ సెలెక్ట్ చేయడం అనేది ఒక ఐడియా అనేది రావాలి మనకు, ఓకేనా. ఇక్కడైతే మటుకు కస్టమర్ అయితే అడిగారు అనమాట, ఓకేనాక ఆ శారీకి బాగుంటుంది అని చెప్పేసి అని అంటేనే వేయండి, లేదంటే కింద మీ ఇష్టం వేరే వర్క్ వేసినా కానీ నాకేం అబ్జెక్షన్ లేదని చెప్పేసి అన్నారు. సో ఈ శారీకి ఓకే ఆ బ్లౌజ్ కి ఆ కాంబినేషన్ కి బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి అని అయితే మటుకు లేదు సెట్ అవుతుంది అని చెప్పేసి అన్నాను, ఓకే అన్నారు.
సో ఇక్కడ వచ్చేసేసి కస్టమర్ వచ్చేసేసి నాకు ఓన్లీ పార్ట్ నెక్ కావాలక్క, రౌండ్ నెక్ వద్దు, రెగ్యులర్గా కూడా రౌండ్ నెక్కే ఉంటున్నాయి కదా, పార్ట్ నెక్ పెట్టండి అని చెప్పేసి అని అడిగారు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అని ఇలాగా మనమైతే పార్ట్ నెక్ అయితే రెడీ చేసాము. 3D work చేసేటప్పుడు మనం ఎప్పుడైనా సరే అండి బ్లౌజ్ని డైరెక్ట్గా మనం బ్లౌజ్ పైన వేయం, ఓకేనా. 3D work అనేది సపరేట్ క్లాత్ పైన వేసేసి ఆ తర్వాత కట్ చేసేసి మనము బ్లౌజ్కి అయితే అటాచ్ చేస్తాం. కాబట్టి ముందుగా బ్లౌజ్ అయితే మటుకు ఇలాగా స్టిచ్చింగ్ చేయించుకోరమ్మని చెప్పేసి అన్నాను. అయితే వాళ్ళు వచ్చేసేసి మళ్ళీ లేదక్క నాకు ఫిట్టింగ్ కూడా బయట లేదక్క నాకు బయట కూడా ఫిట్టింగ్ అనేది సెట్ అవ్వడం లేదు, మీరే స్టిచ్ చేయండి అని చెప్పేసి అని అయితే ఇచ్చారు. సో మనమే స్టిచ్ చేసాము. So part neck thread piping అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీకు ఎంత నీట్గా అనేది ఉంటుందో మనకు షేప్ కానీ పైపింగ్ కానీ. సో హ్యాండ్స్ కూడా పైపింగ్ పెట్టించేసానండి, బార్డర్ని కూడా అలాగే పెట్టేసేసాను, నేను ఏం చేంజ్ చేయలేదు, ఓకేనా. సో అయితే ఇక్కడ వచ్చేసేసి ఏదైతే కూడా బ్లౌజ్ మనకు శారీకి వచ్చిన బ్లౌజ్ ఏదైతే కూడా ఉందో సో ఆ బ్లౌజ్ కంటే కూడా కొంచెము డార్క్ కలర్ మనము పట్టు క్లాత్ అయితే తీసుకోవాలి. సో 3D work చేయడానికి అంటే ఎగ్జాక్ట్గా ఇదే ఫ్లవర్ అని కాదండి, ఇప్పుడు బటర్ఫ్లైస్ కానీ ఏదైనా సరే మనం ఒక 3D work చేస్తున్నామని చెప్పేసి అని అంటే శారీలో బ్లౌజ్ వచ్చిన దానికనంటే కొంచెం డార్క్ కలర్ తీసుకుంటేనే మనం వర్క్ వేసినప్పుడు కూడా కొంచెం హైలైట్గా అవుతుంది. సో అదే నేను యూజ్ చేసిన టిప్, మెయిన్ టిప్ అని అంటే మటుకు అదే. సో ఇంకా కొన్ని దానిలకు సెల్ఫ్ అంటే బ్లాక్ కానీ వైట్ కానీ అట్లాంటివి వచ్చినప్పుడు అయితే మటుకు సేమ్ క్లాత్ వేసేసాను. ఇంకా దానిలోకి మళ్ళీ మించి డార్క్ అయితే మనకు దొరకదు కదా, అయితే కొంచెం యాష్ కలర్ అట్లాంటి దానిలోకి ఉన్న దానిలోకి మటుకు బ్లాక్ అయితే మటుకు యూజ్ చేశాను. సో ఇక్కడ మనం ఏ కలర్ అయితే కూడా బ్లౌజ్ ఉందో దానికంటే కూడా కొంచెం dark colour, so light colour తీసుకోవద్దండి, డార్క్ కలరే తీసుకోండి, అప్పుడే మన వర్క్ అయితే మటుకు హైలైట్ అవుతుంది. సో తర్వాత వచ్చేసేసి సో బుట్టీస్ మనం ఎలాగైతే కాపీ చేసేసి మనం పెట్టేసేస్తామో అంటే టోటల్ గా కూడా లైన్ గా అనేది వేసేసుకుంటామో సో సేమ్ యాజ్ is గా అలాగనే సెలెక్ట్ చేసేసి వేస్తానండి. సో బుట్టి సెలెక్ట్ చేసే కాపీ చేసి పేస్ట్ చేసేది కూడా నేను బుట్టీస్ ఆల్రెడీ కూడా ఇంతకు ముందే వీడియో తీసానండి. సో బుట్టీస్ ని మల్టిపుల్ గా వేయాలని చెప్పేసి అంటే ఎలాగని చెప్పేసి అని అదైతే మటుకు మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. సో ఆల్రెడీ రిపీటెడ్ వీడియోస్ ఎందుకోసం అని చెప్పేసి అని అయితే మటుకు నేను చెయ్యలేదు. సో లింక్ అనేది షేర్ చేస్తాను, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్ లో డెఫినెట్ గా నేను లింక్ అనేది పెడతాను, చూడండి, ఓకేనా. సో అలాగా ఎన్నైతే కూడా నేను బ్లౌజ్ కి వేస్తాను. ఇక్కడ చూడండి టోటల్ గా కూడా ఒక లైన్ లో ఇక్కడ వచ్చేసేసి 4 వేసాను, ఇలా వచ్చేసేసి నేను 5 తీసుకున్నాను, ఓకేనా.
అంటే టోటల్గా 20 తీసుకున్నాను అనమాట. ఒక బ్లౌజ్కి వచ్చేసేసి 20 ఫ్లవర్స్ నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా అది కౌంటింగ్ అలాగనే పెట్టేసేసుకున్నానండి. 20 ఫ్లవర్స్ అయితే రెడీ చేస్తున్నాను. యాక్చువల్లీ వచ్చేసేసి నేను బ్లౌజ్కి పెడుతున్నది మటుకు ఓన్లీ 18 ఫ్లవర్సే వస్తాయి. కానీ ఒక 2 ఫ్లవర్స్ నేను ఎక్స్ట్రాగానే పెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకోసం అని చెప్పేసానంటే మనము సాల్వింగ్తో కట్ వర్క్ చేసేటప్పుడు ఏదన్నా కానీ ఒక ఫ్లవర్ మిస్టేక్ అయిపోయినా కానీ మనకి ఎక్స్ట్రాగా సేఫ్టీగా ఉండని అన్నట్లుగా నేనైతే మటుకు ఒక 2 ఫ్లవర్స్ అయితే మటుకు ఎక్స్ట్రాగా పెట్టేసేసుకొని 20 ఫ్లవర్స్ అయితే మటుకు ఇలాగా రెడీ చేసేసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ శారీ కలర్ అండి. అయితే ఆ శారీ కలర్స్ కూడా నేను ఎలాగ తీస్తున్నానో చూడండి. సో శారీ కలర్స్ వచ్చేసేసి ఇక్కడ చూడండి, మీకు సేమ్ యాజ్ టీజ్ గా కనిపిస్తుంది కానీ ఇక్కడ యూజ్ చేసి నిండేది సింగిల్ కలర్ కాదండి, మల్టీ కలర్ థ్రెడ్. ఆల్మోస్ట్ నేను 3D flowers కి యూజ్ చేసి నిండేది మటుకు ఓన్లీ మల్టీ కలర్ థ్రెడ్ use చేశానండి ఆల్మోస్ట్ అండి. ఇప్పుడు వరకు కూడా స్టార్టింగ్ నుంచి నేను లోకల్లో కాదు నాన్ లోకల్ వాళ్ళకే ఎక్కువ వేశాను. లోకల్ వాళ్ళకైతే మటుకు చాలా తక్కువ, చాలా తక్కువ కాదు. మొన్న లాస్ట్ టైం వేసి నిండేది బ్లాక్ బ్లౌజ్ లోకల్ది ఫస్ట్. సో ఇక్కడ వచ్చేసేసి లోకల్లో సెకండ్ బ్లౌజ్ అనమాట. టోటల్గా అన్ని బ్లౌజెస్కి నేను యూస్ చేసి నిండేది మటుకు మల్టీ కలర్ థ్రెడ్. సో అది మెయిన్ హైలైట్ అయ్యి నిండేది అంటే మటుకు నాకు అది అండి. ఎందుకోసం అని చెప్పేసానంటే ఫ్లవర్స్కి చూడండి light and dark shade automatic గా ఒక్కొక్క లీఫ్ కి ఒక్కొక్క కలర్ షేడ్ అనేది మనకు ఆటోమేటిక్ గా లీఫ్ అనేది షేడ్ వచ్చేస్తుంది. ఓకేనా? దాని వలన మన వర్క్ అనేది ఇంకొంచెం హైలైట్ అవుతుంది. ఓకేనా? మల్టీ కలర్ థ్రెడ్ అనేది అన్నిటికీ ఒకటే రకమైన లుక్ వస్తుందని చెప్పేసి అని అయితే నేను అన్నానండి. కానీ ఒక్క డిజైన్ కి పర్టికల్ గా ఎక్కడైతే కూడా మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేయాలో తెలుసుకొని వాడితే మటుకు నిజంగా మన వర్క్స్ అనేది అంత హైలైట్ అవుతాయి. ఓకేనా? సో మళ్ళీ వచ్చేసేసి మధ్యలో డాట్స్ ఏదైతే కూడా ఉందో ఆ డాట్స్కి వచ్చేసేసి నేను ఎగ్జాక్ట్ గా శారీ కలర్ అయితే వాడాను అనమాట. సో ఇక్కడ కూడా శారీ కలరే, కాకపోతే మల్టీ కలర్ ఫ్లవర్స్ కి, తర్వాత వచ్చేసేసి మిడిల్లో వచ్చేసేసి సేమ్ శారీ కలరు, తర్వాత వచ్చేసేసి సిల్వర్ అవుట్ లైన్ ప్లస్ మిడిల్లో డాట్ వచ్చేసేసి నేను సిల్వర్ వాడాను. ఓకేనా? తెలుస్తుందా మీకు? సో ఇలా చేయడం వలన మన 3D work blouse అయితే మటుకు చాలా హైలైట్ అవుతుంది. సో ఇది అండి నేను యూజ్ చేసే tips. ఇంకా ఏమన్నా కానీ 3D work blouse పైన కింద డౌట్స్ ఉన్నాయని చెప్పేసి అంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. డెఫినెట్గా ఇలాగ ఒక క్లారిటీ వీడియో అయితే మటుకు డెఫినెట్గా చేస్తాను. ఓకేనా? సో వీడియో మటుకు మీకు చాలా యూస్ఫుల్ అనిపించింది, చాలా బాగా ఉంది అని చెప్పేసి అంటే మటుకు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిగతా డీటెయిల్స్ అంటే కట్ వర్క్ చేసేటివి కానీ, స్టిచ్చింగ్ చేసేది కానీ, సాల్వింగ్ డీటెయిల్స్ కానీ ఇవన్నీ మటుకు మీకు షార్ట్స్లో అయితే మటుకు అప్లోడ్ అవుతాయి. వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashion.